అందరికీ నమస్కారం అండి. మనకు ఎన్నో పండగలు, కొత్త సంవత్సరాలు వస్తూ ఉంటాయి. చాలామంది ఈ కొత్త సంవత్సరం నుంచి మా జీవితం బాగుండాలి, బాగుంటుంది అని కోరుకుంటూ ఉంటారు. మరికొంతమంది ఎన్ని వచ్చినా ఏముంది, మా జీవితం ఇంతే, మాకేమన్నా సక్సెస్ వస్తుందా, మాకేమన్నా లాభాలు వస్తాయా అని చెప్పి నిరుత్సాహంగా కూడా ఉంటారు. అలా అనుకునే వారి కోసం ఈ మంచి కథ మీకోసమే. Welcome back to our channel positive vibes in Telugu. ఒక రాజు రెండు గ్రద్ద పిల్లల్ని తెప్పించుకుంటాడనమాట. ఆ గ్రద్ద పిల్లల్ని చక్కగా అల్లారుముద్దుగా చూసుకుంటూ ఉంటాడు. కానీ రాజుకి వాటి వాటి దగ్గరే టైం స్పెండ్ చేయడానికి టైం కుదరదు కదా. రాజ్యాన్ని చూసుకోవాలి, రాజ్యంలో ఉన్న మంచి చెడ్డలన్నీ చూసుకోవాలి. కనుక ఆ గ్రద్ద పిల్లల్ని అల్లారుముద్దుగా పెంచుకుంటు పెంచుకుంటున్నందువలన వాటిని అలాగే వదిలివేసి పోవటం మన అతనికి మనసు అనేది రాలే. అప్పుడేంటంటే ఒక వ్యక్తిని పనికి పెట్టుకుంటాడు. అంటే ఆ గ్రద్ద పిల్లల్ని చూసుకోవటానికి మాత్రమే ఒక వ్యక్తిని పనికి పెట్టుకొని వాటిని ఆలన పాలన చూసుకోమని చెప్పి మనిషిని పెడతారనమాట. ఇలా కొంతకాలం అయిపోతుంది. రాజు ఆ యొక్క రాజ్య పరిపాలనలో బిజీగా అయిపోతాడనమాట. గ్రద్ద పిల్లలు కూడా పెరిగి పెద్ద అయిపోతూ ఉంటాయి. ఎందుకో ఒకరోజు కొంచెం ఖాళీ సమయం దొరికేసరికి గ్రద్ద పిల్లలు గుర్తు గుర్తొస్తాయి రాజుకి. సరే ఒకసారి వెళ్ళి చూడాలి, చాలా రోజులు అయిపోయింది కదా. గ్రద్ద పిల్లలు చక్కగా పెద్దవే ఉంటాయి, బాగా ఎత్తుకు కూడా ఎగురుతూ ఉంటాయి. వాటి ఎదుగుదల చూసి నేను ఎంతగానో వాటిని ఆస్వాదించి వాటి ఎగురు ఎదుగుదలను చూసి నేను ఆనందించాలి అనే ఉద్దేశంతో ఆనందంతో ఆ గ్రద్ద పిల్లల్ని చూడటానికి వెళ్తారు. చక్కటిగా ముచ్చటిగా రెండు గ్రద్ద పిల్లలు బాగా ఎదుగుదల అనేది బాగుంటాయి అన్నమాట. రాజు చూసి ఆ పాలన పాలన చూసుకుంటాడు కదా, ఆ వ్యక్తిని పిలిపించి ఆ గ్రద్ద పిల్లలు ఎలా ఉన్నాయని చూపించమంటే చూపిస్తే సంతోషపడతాడు. సరే చాలా రోజులైంది కదా, ఇవి ఎగిరే శక్తి అనేది వచ్చుంటాయి, ఎంతవరకు ఎగ ఎగురుతున్నాయి ఎగిరిపిచ్చు అని చెప్పి ఆ ఆలనా పాలన చూసుకునే వ్యక్తి దగ్గర చెప్తాడు. అతను కూడా రెండింటిని ఎగరేసేసరికి అందులో ఒక గ్రద్ద పైకి అనేది ఎత్తుకు ఎగురుతుంది. చాలా సంతోషపడతారు రాజు. మరొక గ్రద్ద కొంత దూరం అనేది వెళ్ళి మళ్ళీ అది ఎప్పుడైతే వచ్చి వాలుతుందో ఆ చెట్టు కొమ్మ మీదే వచ్చి వాలిపోతుందన్నమాట. ఇంకొక గ్రద్ద పిల్ల గ్రద్ద ఎత్ ఎగిరిన ఎత్తుకి ఇది ఎగరలేకపోతుంది, అంత దూరం వెళ్ళట్లే, కొంత దూరం వెళ్ళేది మళ్ళీ వచ్చేసేది. ఇలా జరుగుతూ ఉందన్నమాట. ఎన్నిసార్లు ప్రయత్నించినా అదే. రెండు మూడు రోజుల తర్వాత చూసినా కానీ ఆ గ్రద్ద అలాగే చేస్తూ ఉంది. చాలా బాధేసింది. అయ్యో అదేంటి, ఈ రెండింటిని నేను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను కదా, రెండు బాగా పైకి ఎగిరితేనే కదా గ్రద్దలకు అందం, కానీ ఈ గ్రద్ద ఏంటి ఇలా ఎగరటం లేదు అని చెప్పి అతనికి మనసులో ఆ గ్రద్దల మీద ఆలోచన అనేది ఎక్కువైపోయి ఊర్లో దండోరా వేపిస్తాడనమాట. ఈ గ్రద్దల్ని ఎవరైతే ఈ గ్రద్ద మొదటి గ్రద్దలాగా రెండవ గ్రద్దను కూడా పైకి ఎగిరిపిస్తారో వాళ్ళకి మంచి బహుమానం కూడా ఉంటుంది, సన్మానం కూడా చేస్తాను అని చెప్పి దండోరా అనేది వేపిస్తారు. చాలామంది చాలామంది ప్రయత్నిస్తారు వచ్చి. అట్లాగా ఊరు పక్క ఊరు పక్క ఊరు పక్క ఊరు అంతా కూడా పాగిపోతుంది ఈ విషయం. ఇలా జరుగుతూ ఉండగా ఒక నెల రోజుల తర్వాత హఠాత్తుగా గ్రద్ద అనేది పైకి ఎగిరిపోతుంది. రెండవ గ్రద్ద కూడా మొదటి గ్రద్ద ఎంత పైకి ఎగురుతుందో అంత పైకి ఎగురుతూ ఉందన్నమాట. తర్వాత భటుడు వచ్చి, రాజా రాజా రెండవ గ్రద్ద కూడా పైకి ఎగిరింది, ఒక అతను ఎగిరిపించాడు అని చెప్తాడు. అవునా అని చెప్పి పరుగు పరుగున ఆశగా వచ్చి చూస్తాడు రాజు. చూసేసరికి ఆ గ్రద్ద పైకి ఎగురుతుంది. చాలా హ్యాపీగా అనిపించింది రాజుకి. అవునా, ఎలా సాధ్యం అంటే ఏమో ఒక వ్యవసాయి ఎగిరిపించాడు అని చెప్పి అక్కడ ఆ ఆలనా పాలన చూసుకునే వ్యక్తి చెప్తాడనమాట. మొట్టమొదటిగా ఆ వ్యక్తిని పిలువు, ఆ వ్యవసాయిని, అతనికి సన్మానం చేయాలి అని చెప్పి వెంటనే పిలిపించి సన్మానానికి ఏర్పాట్లు చేసి అప్పుడు అడుగుతాడు, ఎవ్వరికి వీలు కానిది నువ్వు మాత్రం ఏం చేసావు? ఈ గ్రద్దని పైకి మొదటి గ్రద్దలాగా ఎలా ఎగిరిపించావు? ఎలాంటి నువ్వు చిట్కా అనేది పాటించావు? నాకు చెప్పవా, ఏం చేసావంటే, రాజా మీ సత్కారానికి అందుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక సాధారణమైన వ్యవసాయిని, నాకు తెలిసిన పద్ధతిలో నేను చేశాను. అది ఒకసారి ఎగరవేసిన తర్వాత కొంత దూరం వెళ్ళి మళ్ళీ ఆ చెట్టు కొమ్మ పైన వచ్చి వాలుతూ ఉంది. రెండో ఇంకో గ్రద్ద మాత్రం పైకి ఎగురుతూ ఉంది. నేను అది నిల్చుకుంటూ వచ్చి నిల్చుకుంటుంది కదా, ఆ కొమ్మను నరికేశాను. ఇప్పుడు తను నిల్చుకునే కొమ్మ లేదే అని వెతుకుతూ రెండవ గ్రద్ద అంటే తన తోటి గ్రద్దతోటే పైనే ఎగురుతూ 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 అలా పైకి ఎగిరిపోయింది. దానికి ఎగిరే శక్తి ఉంది. ఎగిరే యొక్క శక్తి ఉన్నా కూడా అది పైకి ఎందుకు వెళ్ళటం లేదంటే, ఎందుకు అంత దూరం వెళ్ళటం, నాకు ఇక్కడ కొమ్మ ఉంది కదా, హాయిగా వెళ్ళి కొమ్మ మీద కూర్చుంటాను అని చెప్పి వచ్చి అది కొమ్మ మీద కూర్చొని అది ఎగరకుండా పోవటానికి కారణం ఈ కొమ్మ కాబట్టి ఆ కొమ్మను నరికేశాను. ఇప్పుడు ఆ కొమ్మ లేదు కాబట్టి అక్కడ కూర్చోవటం లేదు, ఇదే నేను చేసిన పని అని చెప్తాడనమాట. అప్పుడు రాజు శబ్బాష్ అని చెప్పి అతనికి సన్మానం చేసి అతనికి బహుమానం అనేది ఇస్తాడు. ఈ రెండవ గ్రద్దలాగేనండి మనందరం కూడా. మాకేమొస్తుంది, మా మా జీవితం ఏం మారుతుంది, మాకేమన్నా ఆదాయం వస్తుందా, మాకేమన్నా లక్షలు కోట్లు డబ్బు వస్తాయా, మేమన్నా మంచి స్థాయికి ఎదుగుతామా, ఎప్పుడు జరగంది ఇప్పుడు జరిగిపోతుందా, ఇలా మనం మనకున్న ఆ యొక్క గిరిలోనే బతుకుతూ ఉంటాం. ఆ గిరి దాటి బయటకు వచ్చి ఎందుకు రాదు, మనకు ఎక్కడ తప్పు చేస్తున్నాం అని మనం చూసుకొని దాన్ని వచ్చి మనం సరిదిద్దుకుంటే తప్పకుండా పైకి మంచి స్థాయికి వెళ్ళగలం. కాబట్టి మనకు ఇంతే, నా జీవితం ఇంతే, ఇక్కడే ఆగిపోతుంది, నాకు ఏమీ రాదు, ఇలాంటి నెగిటివ్ థాట్స్ అనేవి మీలో తీసేసి ఎందుకు రాదు, ఎక్కడ ఆగిపోయింది, దాని నుంచి బయట ఎలా పడాలని ఒక్క నిమిషం ఆలోచించి సెర్చ్ చేసుకున్నామంటే మనం అందరిలాగా సక్సెస్ అనేది సాధించవచ్చు, మంచి స్థాయికి వెళ్ళొచ్చు, కోరుకున్న డబ్బు సాధించవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.